కడుపులో పేగు పూతను తగ్గించుకునే మార్గాలు.
బేసికలీ పొట్ట లోపల పూత అంటే గ్యాస్ట్రిక్ ఎరోజన్స్ అంటాము. గ్యాస్ట్రిక్ ఎరోజన్స్ కానీ పూత కానీ పొట్ట లోపల వచ్చింది అంటే దీనికి ఎక్కువ శాతం 95% మనకి హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక రకమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్లనే వస్తుంది. ఈ కడుపు లోపల పూత హెలికోబ్యాక్టర్ పైలోరి వల్ల కానీ, పెయిన్ కిల్లర్స్ నొప్పులకి సంబంధించి ట్యాబ్లెట్స్ దీర్ఘకాలికంగా వేసుకునే వాళ్ళల్లో కానీ ఎక్కువ శాతంగా ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. స్మోకింగ్, ఆల్కహాల్ రెగ్యులర్గా చేసే వాళ్ళల్లో కూడా ఇలా పూత వచ్చే అవకాశం ఉంటుంది. సరైన టైంలో ఇంటర్వెన్షన్ కనుక్కుని దీన్ని ట్రీట్ చేయకపోతే, ఏ కారణం చేత అయితే వస్తుందో దీన్ని కనుక మనం తీసేయకపోతే ఇది నెమ్మది నెమ్మదిగా పుండు, కడుపులో పుండులాగా పరిగణించే అల్సర్ అంటాం. అల్సర్కి దారి తీసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో హెలికోబ్యాక్టర్ పైలోరి అనేది కలుషితమైన ఆహారం, నీరు నుంచి మన పొట్ట లోపల చేరుకుంటుంది. సో బయట ఆహారం తీసుకునే వాళ్ళు ఎవరిలో అయినా సరే ఈ హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశము, దానివల్ల పొట్ట లోపల, కడుపు లోపల పూత, దాని తర్వాత ట్రీట్ చేయకపోతే అల్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నొప్పి బిళ్ళలు, మోకాళ్ళ నొప్పులకు కానీ తలనొప్పికి కానీ రెగ్యులర్గా over the counter pain killers తీసుకునే వాళ్ళల్లో పొట్ట లోపల పూత కానీ అల్సర్స్ కానీ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కంప్లీట్గా ఆపేయాల్సిన అవసరం ఉంటుంది. స్మోకింగ్, ఆల్కహాల్ రెగ్యులర్గా చేసే వాళ్ళలో ఏ కారణం చేతైనా సరే పూత వస్తే అది మాన్పు అవ్వకుండా ఈ అడ్డుపడతా ఉంటాయి స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. సో ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటే కనుక కడుపు లోపల పూత, పుండ్లు, అల్సర్స్ రాకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.